పార్వతీపురం మన్యం జిల్లా మున్సిపల్ కార్యాలయం ముందు CITU ఆధ్వర్యంలో కార్మికులు నిరవధిక సమ్మె కొనసాగించారు. తమ సమస్యలు పరిష్కరించాలని పార్వతీపురం మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. తమకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కార్మికులకు వర్తింపు చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో municipal contract outsourcing engineer section కార్మికులందరూ కూడాను సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. ఇప్పటికే 4.5 సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వానికి, మున్సిపల్ శాఖ మంత్రికి అనేక దఫాలుగా వినతిపత్రాలు ఇచ్చి ఉన్నాము. సమస్య పరిష్కారం చేయాలని చెప్పి అనేక సార్లు రాయబారాలు చేసి ఉన్నాము. కానీ ప్రభుత్వం ఇప్పటికి కూడాను నిమ్మకి నీరెత్తినట్లుగా ఉందో తప్ప మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడం లేదు. మున్సిపల్ కార్మికులు కోరుతున్నవేం గొంతమ్మ కోరికలు కాదు. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం. ఎన్నికల ముందు ఆయనే హామీ ఇచ్చారు, కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడాను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పాడు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. దాని ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అలాగే రెగ్యులరైజ్ చేయాలి. క్లాఫ్ ఆటో డ్రైవర్లు, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు, అలాగే ఇతర కార్మికుల సమస్యలు కూడాను పరిష్కారం చేయాలని చెప్పి అనేక సందర్భంలో విన్నవించిన కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు సమ్మెలోకి దిగవలసిన అవసరం వచ్చింది. ఎప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి సమ్మెను విరమింపు చేయడానికి తగు చర్యలు, చర్చల ద్వారా సమస్య పరిష్కారానికి ప్రభుత్వం, మంత్రి గారు చొరవ చూపాలి. లేని పక్షంలో మరొక 3 రోజుల్లో మొత్తం ఏదైతే engineering section, water section, electric section ఏదైతే ప్రధానమైన సెక్షన్లు ఉన్నాయో అందరిని కూడా సమ్మెలో దించి ఈ సమ్మె సందర్భంగా వీళ్ళకి రావాల్సినటువంటి హక్కులు సాధించుకోవడానికి పోరాటం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా సమ్మె గురించి ప్రభుత్వం ఆలోచించాలి. లేని పక్షంలో పట్టణాలన్నీ కూడాను దుర్గంధంతో ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. అసలే పండగ సీజను, పండగలు వస్తున్నాయి, ప్రజలు కూడాను పట్టణాల్లో ఊతున కదులుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి CITU అలాగే municipal workers and federation union.